శ్రీ సీతారాముల కళ్యాణం పాటలు రాయబారమేమిటే రామచిలుక చక్కని పాట. రాయబారమేమిటే రామచిలుక, రాయబారమేమిటే రామచిలుక, నీ రాయబారమేమిటే రామచిలుక. చెప్పవే పలుకు పలుకు తేనెలొలుకు రాచిలుక, పలుకవే సీత మనసు మురిపించిన గారాల మొలుక. రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రాచిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలుక. వధువు సీత వరుడు రాముడు చక్కదనం తెలుపవే. వధువు సీత వరుడు రాముడు చక్కదనం తెలుపవే. రామ చక్కని సీతకు రాముడు సరి అవునా, రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రాచిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలక. తాటకినే పరిమార్చి తపసియాగమును గాంచి తరుణీ శాపమును బాపిన దశరథ రాముడు ఇతడు. తాటకినే పరిమార్చి తపసియాగమును గాంచి తరుణి శాపమును బాపిన దశరథ రాముడు ఇతడు. రామ చక్కని సీతకు దశరథ రాముడు సరి అవునని రాయబారమేమిటే నీ రాయబారమేమిటే. రామచిలుక చెప్పవే పలుకు పలుకు తేనెలొలుకు రాచిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలక. రాజ ఋషితో రాజసుతులు జనకుని సభకే తెంచేను, హరివిల్లును చేబూని శివధనుసును దృంచెను. రఘుకుల తిలకుడు ఇతడు ధీరుడు గంభీరుడు రఘువీరుడు ఘనశ్యాముడు. ధీరుడు గంభీరుడు రఘువీరుడు ఘనశ్యాముడు. రామ చక్కని సీతకు రఘురాముడు సరి అవునని రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే.
పలుకు పలుకు తేనెలొలుకు రా చిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలుక. కస్తూరి తిలకుడంట కోదండ రాముడంట, కస్తూరి తిలకుడంట కోదండ రాముడంట. అసహాయ శూరుడంట అసమాన తేజుడంట, అసహాయ శూరుడంట అసమాన తేజుడంట. సప్తగిరులనేలే ప్రభువు శ్రీనివాసుడితడే, సప్తగిరులనేలే ప్రభువు శ్రీనివాసుడితడే. రామ చక్కని సీతకు కోదండరాముడు సరి అవునని, రామ చక్కని సీతకు కోదండరాముడు సరి అవునని. రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే, నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రా చిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలుక, సీత మనసు మురిపించిన గారాల మొలక. రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే, రాయబారమేమిటే నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రా చిలుక పలుకవే, సీత మనసు మురిపించిన గారాల మొలక, సీత మనసు మురిపించిన గారాల మొలక.